పేరున నమస్కారం అండి. మనకి ప్రజాపాలనలో ఆల్రెడీ అప్లికేషన్స్ ఇచ్చుకోవడం జరిగింది. ఆ ప్రజాపాలనలో అప్లికేషన్స్ మరియు మనకు స్వీప్ సర్వే అని మొన్న జరిగింది. ఆ సర్వే అయిపోయిన తర్వాత అందరూ ఎన్యూమరేటర్స్ని వేసి ఇంటింటికి ఆన్లైన్లో యాప్ చేయడం జరిగింది. అన్ని అప్లికేషన్స్ ఇప్పుడు చదివి వినిపిస్తారు. చదివి వినిపించిన తర్వాత దాంట్లో మీరు ఎలిజిబుల్లా, ఇన్ఎలిజిబుల్లా అనేది ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడానికి ముఖ్య ఉద్దేశము. మీ సమక్షంలో ఆ లిస్టు చదివి వినిపించడం కోసం ఈ గ్రామ సభ ఏర్పాటు చేయడం జరిగింది. ఇది నిరంతరం ప్రక్రియ. ఇది మొదటి రోజు. మీరు ఆ లిస్టు చదివిన తర్వాత నా పేరు రాలేదు అనేది మీరు టెన్షన్ పడాల్సిన అవసరం లేదు. అంటే ఎన్యూమరేటర్స్ ఇంటికి వెళ్ళినప్పుడు మీరు ఇంట్లో ఉండకపోవడమో, సమాచారం సేకరించకపోవడమో కొన్ని కారణాల వల్ల పేర్లు రాకపోవచ్చు. మీరు అధైర్యపడకూడదు. ఈ పేర్లు చదివి వినిపించిన తర్వాత ఎవరి పేర్లు అయితే రాలేదో గ్రామ పంచాయతీలో హెల్ప్ డెస్క్ అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ హెల్ప్ డెస్క్లో ఇవ్వండి. మరియు మన మండల ఆఫీస్లో కూడా అక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఎప్పుడైనా పేరు రాని వాళ్ళు అక్కడికి వచ్చి ఇవ్వచ్చు. ఈ నాలుగు స్కీమ్స్ పైన సంబంధిత డిపార్ట్మెంట్ ఎవరి శాఖకు సంబంధించి వాళ్ళు చదివి వినిపిస్తారు. ఆ చదివి వినిపించిన తర్వాత మీరు పూర్తిగా వినండి. విన్న తర్వాత దాంట్లో పేరు వచ్చిందా రాలేదా, అది ఎలిజిబుల్లా కాదా అనేది మీరు చెప్పవలసి ఉంటుంది. మీ సమక్షంలోనే జరగాలి ఏదైనా. ఓకే, thank you అండి.
కుమార్ రెడ్యా, జాటోత్ నీలా యుగేందర్, మౌర్య లావణ్య శ్రీను, గూగులోత్ శకుంతల బాలాజీ, గూగులోత్ ప్రియాంక నరేష్, జాటోత్ శారద శ్రీను, భూక్య సోమక్క అమర్ సింగ్, గూగులోత్ రజిత బుచ్చన్న, మౌర్య స్వాతి రమేష్, మౌర్య సరిత నరేష్, గూగులోత్ లలిత లింగ్యా, గూగులోత్ వినోద వెంకన్న, భూక్య జ్యోతి రవీందర్, భూక్య సరోజ అంజయ్య, భూక్య రజిత భిక్షం, తుంగూరి శిరీష కిషోర్, తుంగూరి సావిత్రి, మౌర్య కళ్యాణి, మౌర్య రామ్ సింగ్ లక్ష్మణ్ సింగ్, భూక్య వీరన్న, ఎం హైమ రమేష్, ఎం టి తరుణ్ కుమార్, జాటోత్ కల్పన వెంకటేష్, మౌర్య మమతా రాజేందర్, తుంగూరి అంతమ్మ జానకిరాములు, గూగులోత్ మౌనిక వీరన్న, తుంగూరి స్వాతి రమేష్, తుంగూరి అనుష నవీన్, భాను జ్యోతి వీరన్న, గూగులోత్.